ఎంత నీచంగా, ఎంత ఘోరంగా మాట్లాడారో, ఏ విధంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేయించారో అందరికీ తెలుసు. ఈరోజు హోంమంత్రిగా ఉన్నటువంటి మా చెల్లెలు వంగలపూడి అనిత గారి మీద ఏ విధంగా భాష మాట్లాడించారో అందరికీ తెలుసు. అధికారం ఉందని ఇష్టారీతిగా ప్రవర్తించారు. ప్రజలు కుక్క కాటుకి చెప్పు దెబ్బ అని ఆ యొక్క ఎన్నికల వేళ వీరు చేసే నీచ రాజకీయాలకి గుణపాఠం చెప్పి, అయ్యా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాదు ప్రతిపక్షంలో కూడా కూర్చునే అర్హత లేదని పదకొండు సీట్లకి మిమ్మల్ని దిగజార్చిన పద్ధతులు మార్చుకుని బాధ్యత గల ఒక రాజకీయ పార్టీగా ప్రజా సమస్యల్ని ఎత్తి చూపి బాధ్యత గల ఒక రాజకీయ పార్టీగా, ఎందుకంటే ప్రతిపక్ష హోదా ప్రజలెటు మీకు ఇవ్వాల కాబట్టి కనీసం ఒక బాధ్యత గల రాజకీయ పార్టీగా ప్రజా సమస్యలు పట్టించుకుని ప్రభుత్వాన్ని మీద తప్పులు చేస్తే విమర్శలు చేస్తూ, ప్రభుత్వం మంచి చేస్తే సమర్థిస్తూ ఆరోగ్యవంతమైన రాజకీయాలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం మత్తులో, అధికార ఉన్మాదంలో ఆనాడు చేసినటువంటి తప్పుల్నే ఇంకా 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 కొనసాగిస్తూ ఉంది. ఈరోజు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అభిమానించే కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. ఈ రాష్ట్రం అంతా కూడా వారికి అభిమానులు ఉన్నారు. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే అపర కోటీశ్వరుడు. రాజకీయాల్లో రాకముందే, రావాలన్న ఆలోచన లేకముందే ఈ జిల్లాలో మంచినీళ్ల సమస్య కానీ, విద్యాదానం కింద ఒక స్కూలు కానీ, ఉచిత వైద్య సేవా శిబిరాలు కానీ, జాతీయ, రాష్ట్ర, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభావంతులైనటువంటి విభిన్న ప్రతిభావంతులకి సహకారం కానీ, అదేవిధంగా ధార్మిక కార్యక్రమాలు కానీ వారు చేసింది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసింది కొండంత, కానీ బయటకు తెలిసింది గోరంతే. బయటకు తెలిసింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ చేతితో చేస్తే ఈ చేతికి తెలియనివ్వడు, ప్రచారం కోరుకోడు. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు. పార్టీ కార్యకర్తలే కాదు, ఎంతో మంది అభిమానులు ఉన్నారు. మరి నిన్నటి రోజున ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలతో కడుపు మండిన తెలుగుదేశం పార్టీ కూటమికో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకో, వేమిరెడ్డి కుటుంబీకులకో, మాలాంటి వారికో, తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలకి ఈ దాడికి ఎలాంటి సంబంధం లేదు. అలాంటి దాడుల సంస్కృతి తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేదు. ఒకవేళ ఎవరైనా చేస్తే అక్కడ పైనుండేది చంద్రబాబు నాయుడు గారు.
దాడుల సంస్కృతిని ఎవరైనా నియోజకవర్గ స్థాయిలో కాదు, గ్రామ స్థాయిలో ప్రోత్సహించినా పైన ఉండేది చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు. దాడుల సంస్కృతిని ఎవరైనా చేపడితే వారి తాట తీస్తాడు చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ కూటమి కానీ మా కార్యకర్తలు కానీ ఆ యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడికి ఎలాంటి సంబంధం లేదు. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబాన్ని అభిమానించే అభిమానులు ఎంతో మంది ఉన్నారు. కార్యకర్తలంటే నియంత్రించవచ్చు. నేను చూశా నిన్న ఈరోజు ఉదయం ఈరోజు ఉదయం కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో వేల సంఖ్యలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి వద్దకి కార్యకర్తలు వచ్చి ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తుంటే స్వయంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వాళ్ళని సర్దుబాటు చేశారు. మరి కడుపు మండిన అభిమానులు.